ఇక్కడ చివరి దశకు క్యాబినెట్ విస్తరణ, కొత్తగా నలుగురు లేదా ఐదుగురికి ఛాన్స్ అంటూ ఇక్కడ ఈ వారంలో ప్రకటన. ఉగాది తర్వాత ప్రమాణ స్వీకారం, డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ ఎంపికల ఎంపిక సైతం అప్పుడే. అనంతరం పీసీసీ కార్యవర్గం ఖరారు, వ్యక్తిగతంగా అభిప్రాయాలు సేకరించిన ఏఐసీసీ పెద్దలు అంటూ రాష్ట్ర మంత్రివర్గ కూర్పుపై తుది కసరత్తు పూర్తయింది. ఉగాది తర్వాత ఎప్పుడైనా క్యాబినెట్ విస్తరణ జరిగే అవకాశం ఉన్నది. మంత్రివర్గంలోకి కొత్తగా ఎవరికి అవకాశం కల్పించాలనే దానిపై ఏఐసీసీ పెద్దలు రాష్ట్ర నేతల నుంచి విడివిడిగా అభిప్రాయాలు సేకరించారు. సోమవారం రాత్రి ఢిల్లీలోని పార్టీ జాతీయ కార్యాలయంలో కీలక సమావేశం నిర్వహించారు. అగ్రనేత రాహుల్ గాంధీ, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, P C C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రి ఉత్తమ్ భేటీ అయ్యారు. వీరందరి నుంచి పార్టీ పెద్దలు విడివిడిగా అభిప్రాయాలు సేకరించారు. కొత్తగా మంత్రివర్గంలో తీసుకోపోయే వారి పేర్లను ఇందులో ఫైనల్ చేసినట్టు సమాచారం. అయితే ఈ వారంలోనే పేర్లను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. అనంతరం పీసీసీ కార్యవర్గాన్ని సైతం ప్రకటించే ఛాన్స్ ఉన్నది అంటూ ఇక్కడ సమాచారం అని దిశ పత్రికలో రాసిరు. అయితే ఇక్కడ వీళ్ళు చెప్పే పేర్లు ఏంటంటే, ఇక్కడ ఈ సమావేశంలో మంత్రివర్గ విస్తరణపైన ప్రధానంగా చర్చించినట్టు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. సామాజిక వర్గాలు, జిల్లాల ఈక్వేషన్స్ పైన చర్చించినట్టు సమాచారం. క్యాబినెట్లో ఆరు ఖాళీలు ఉండగా ప్రస్తుతం నలుగురు లేదా ఐదుగురికి అవకాశం కల్పించాలని టాక్. ఇందులో ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గం నుంచి నిజామాబాద్ జిల్లాకు చెందిన సుదర్శన్ రెడ్డి, మొదటి నుంచి ఆయన పేరు వినిపిస్తూ ఉంది, సీనియర్ శాసనసభ్యులు. సో మునుగోడు ఎమ్మెల్యే రాజ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఈ రాజగోపాల్ రెడ్డి ఎట్లొస్తుంది అని చెప్పి కొంతమంది అనుమానం పడతా ఉన్నారు. సో ఒకే ఇంట్లో మరి రెండు మంత్రి పదవులు ఉండొచ్చునా అంటే గతంలో ఉన్నాయి కదా, చూసిరు కదా. సో అట్లనే ఇప్పుడు కూడా మరి గత ప్రభుత్వంలో ఒక్కింట్లో రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి, నాలుగు పదవులు కూడా ఉన్నాయి. అయితే అది కుటుంబ పాలన అన్నారు, మరి దీన్నే పాలన అంటారు ఒకవేళ ఇస్తే అనేది ఒక క్వశ్చను. ఇంకొకటి, రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పక్కన పెట్టాల్సి వస్తుందేమో అని కూడా కొంతమంది అనుమానపడతా ఉన్నారు. అంటే వెంకటరెడ్డి పక్కన పెడదామని ఆల్రెడీ ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా మనకు ఇన్ఫర్మేషన్. ఆయనను పక్కకు పెడితే రాజగోపాల్ రెడ్డిని తెచ్చుకుందామని తను అనుకుంటున్నట్టుగా ఏఐసీసీ పెద్దల దగ్గర తను ప్రపోజల్ పెట్టినట్టు, వాళ్ళు దాన్ని పెండింగ్లో పెట్టినట్టుగా మనకున్న ఇన్ఫర్మేషన్. సో వెంకటరెడ్డిని పక్కన పెడితే తప్ప రాజగోపాల్ రెడ్డిని తీసుకోలేరు. తీసుకుంటే ఇద్దరిని తీసుకోవడం అనేది కరెక్టా అనేది, మరి ఒకటి సరిపోదా ఆ ఇంటికి, ఇంకోటి ఇవ్వాలన్నా? మరి ఇవ్వాల్సిన అంటే చాలామంది పనిచేసిన వాళ్ళు ఉన్నారు కదా, ఎమ్మెల్యేలు చాలామంది పార్టీ కోసం కష్టపడేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు రాదు అనేది వాళ్ళకి డౌట్ వస్తూ ఉంటుంది, ఆ ఇంటికి ఎందుకు రెండు ఇవ్వాలని చెప్పి. సో మల్రెడ్డి రంగారెడ్డిలో ఇద్దరికి అవకాశం, అంటే వీళ్ళిద్దరిలో ఎవరికన్నా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆర్ ఈ మల్రెడ్డి రంగారెడ్డి. సో బీసీ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్సీ విజయశాంతి, చూసిరా విజయశాంతి అంటా ఉన్నారు కదా, విజయశాంతి పేరు లేదు, ఇది ఊహాగానం మాత్రమే, విజయశాంతికి ఇచ్చే అవకాశం లేదు అని మనకున్న ఇన్ఫర్మేషన్. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మధ్య పోటీ ఉండగా అది అయితే వాకిటి శ్రీహరికే ఫైనల్ అవబోతా ఉన్నది అది. సో ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రేమ్ సాగర్ రావు, vivek పేర్లు వినిపిస్తున్నాయి. అయితే వీరిలో ఒకరికి ఛాన్స్ దక్కే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు లంబాడ సామాజిక వర్గం నుంచి దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్, విప్ రామచంద్ర నాయక్ మంత్రి పదవి రేసులో ఉన్నట్లు, వీరిలో ఒకరు క్యాబినెట్లో చర్చ చోటు కల్పించనున్నట్టు అంటూ ఇక్కడ ఈ వార్త ఏదైతే ఉందో ఇది రకరకాల పత్రికలలో రకరకాల పేర్లతో వచ్చింది. ఒకసారి చూడండి మీరు, అదే వార్త అదే కంటిన్యూషన్.
వేరే వేరే పత్రికలల్లా ఒక్కొక్కరి పేరు వచ్చింది. నేను చూపిస్తా. ఇంకా ఆంధ్రజ్యోతి అనుకుంటా నేను. రకరకాలుగా ఊహాగానాలు అయితే ఉన్నాయి, వీళ్ళకి వస్తాయి వాళ్ళకి వస్తాయని. ఇగో ఇక్కడ క్యాబినెట్ విస్తరణ, ఇక్కడ చూసిరా, రాష్ట్ర మంత్రివర్గంలోకి నలుగురికి అవకాశం. ఇది ఆంధ్రజ్యోతి, అక్కడ దిశలో వచ్చినట్టుగానే ఇక్కడ సేమ్ అదే వార్త. రేసులో సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్, vivek, వాకిటి శ్రీహరి. పలువురు శాఖల్లోనూ భారీగా మార్పులు. ఏఐసీసీ పెద్దలతో రేవంత్, బట్టి, మహేష్ ఉత్తమ్ భేటీ. ఖర్గే, రాహుల్ వేణుగోపాల్తో రెండు గంటల పాటు చర్చలు. క్యాబినెట్పై ఇదే చివరి భేటీ అంటున్న మహేష్ కుమార్ అంటూ ఇక లంబాడాల నుంచి ఒకరికి డిప్యూటీ స్పీకర్ అవకాశం ఇస్తాం, ఇక క్యాబినెట్ ఫైనల్ చేయడం మాత్రం ఇదే చివరి భేటీ అని చెప్పారంట. సో ఇది వీళ్ళ పేర్లు. అక్కడ విజయశాంతి అని పేరు వచ్చింది కదా, విజయశాంతి లేదు. So Sudarshan Reddy, Rajagopal, Vivek, Vakiti Srihari almost confirm అయినట్టుగా ఇక్కడ వార్త ఉంది. ఇదే శనార్థి తెలంగాణలో మరికొన్ని పేర్లు యాడ్ చేసి వచ్చినట్టుగా చూస్తాం మనం. సో వీళ్ళు ఎవరొచ్చినా ఏం మారినా ఏం మారుతుంది అనేది మనం చూస్తాం భవిష్యత్తులో. ఎంతమందిని మార్చినా ఏం చేసినా ప్రజలకి ఏం అక్కరకొస్తుంది, ప్రజలకి ఉపయోగపడే పదవులా లేదంటే వాటి ద్వారా మరి ఎంత సేవ చేస్తారనేది కూడా అదొక పెద్ద ప్రశ్న అది.